ఫౌండర్ అన్న వజీర్ అన్న గారికి మరియు స్టేట్ జేఏసీ చైర్మన్ మన ఈశ్వర్ సార్ గారికి, మన నల్లగొండకు విచ్చేసిన అతిరథ మహాలకు అందరికీ, నాతోటి కాంట్రాక్ట్ కార్మిక ఆర్టిజన్ కార్మికులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. మరియు జేఏసీ ఏర్పడి 5 నెలలు అవుతున్నది. కానీ మన ఆర్టిజన్లు ఇంకా పెద్ద సంఘాల పేర్లు చెప్పుకొని వాళ్ళ మబ్బుల్ని నిద్రపోతున్నారు. కాబట్టి వాళ్ళకు ఇప్పటికైనా తెలియజేయనిది ఏమనగా, టీవీజేఏసీ అని ఏర్పడ్డది కాబట్టి మన చైర్మన్ కన్వీనర్ గారు రాత్రి పగలు కష్టపడుతున్నారు. మన స్టేజ్ మీద ఉన్న పెద్దలు జేఏసీ నాయకులు అందరూ కూడా అన్ని జిల్లాల నుంచి కష్టపడుకుంటూ వస్తూ ఈ బస్సు యాత్ర ఈరోజు నల్గొండ రెండవ రోజు, రేపు ఖమ్మం, 10 జిల్లాలకు తిరగడానికి ఎంత కష్టమో ఒకసారి మనం జేఏసీ నాయకులను కూడా ఆలోచించాలి. అయినా ఈ ఆర్టిజన్ కార్మికులకు జేఏసీ కన్వెన్షన్ సాధించేంత వరకు నిద్రపోమని వాళ్ళు కంకణం కట్టుకొని మన ఆర్టిజన్ల కోసానికి రాత్రి పగలు కష్టపడుతున్నారు. పెద్ద పెద్ద యూనియన్ నాయకులు ఎన్నో చెప్పినారు. ఇప్పుడు నవంబర్ పోయింది, డిసెంబర్ పోయింది. అధికార పార్టీలో ఉన్నప్పుడు ఒక తీరుగా, ఇప్పుడు ఒక తీరుగా మాట్లాడుతున్నారు. మరి ఆ రోజు మాట్లాడిన వీడియోలు కూడా ఉన్నాయి సార్. మీరు ఏం మాట్లాడింది అనేది ఆర్టిజన్కు కన్వర్షన్ ఇప్పిస్తాం, డిప్లొమాలకు సబ్ ఇంజనీర్ ఇప్పిస్తాం అన్న వీడియో కూడా ఉన్నది. కానీ ఇప్పటికి కూడా మా ఆర్టిజన్లను మబ్బులో పెడుతున్నారు. మా బతుకులు మమ్మల్ని బతకాలంటే మా ఆర్టిజన్లు అందరినీ ఏకతాటిగా పంపించండి. మీకు గౌరవం ఉంటుంది, మర్యాద ఉంటుంది. పెద్ద సంఘాలని చెప్పుకుంటున్నారు కదా, మరొక అందరూ ఎందుకు ముందుకు రాణిస్తలేరు మా ఆర్టిజన్లని? అరే నువ్వు పోతే నీ ఉద్యోగం పోద్దిరా, అరే రేపు నేను ట్రాన్స్ఫర్ చేపిస్తావు, నేను తొక్కుతారా అని అలాంటివి మర్చిపోండి. ఇప్పటికైనా మా కాంట్రాక్ట్ కార్మికులని, ఆర్టిజన్లు అందరినీ అవుట్సోర్సింగ్లో ఉన్న మా పెద్దలు ఈశ్వర్ సార్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నాం కాబట్టి ఎవరికి ఎవరు భయపడని అవసరం లేదు. ఈ స్టేజ్ మీద ఉన్న యూనియన్ సంఘాలు కూడా అందరూ పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు కాబట్టి కింద ఉన్నోళ్ళేం తక్కువ ఉన్నోళ్ళు కాదు, మాకన్నా ఎక్కువ కూడా ఉన్నది, అలకాడ నాలెడ్జ్ సబ్జెక్ట్ ఉన్నది. కాబట్టి అందరం చేయి చేయి కలుపుతూ మన ఆర్టిజన్లు అందరం జేఏసీకి సపోర్ట్ చేసి రేపు మన హైదరాబాద్ చలో విద్యుత్ సౌధ ముట్టడి కోసానికి తన వంతు ఒక్క మనిషి 20 మందిని తీసుకొస్తే మన విద్యుత్ సౌధ దద్దరిల్లిపోతుంది. ఆర్టిజన్ల పవర్ ఏందో ఆడ చూపించాలి మనం. ఎందుకంటే వీళ్ళకు వాళ్ళకు భయపడని అవసరం లేదు. ఇప్పుడు ఇన్ని సంఘాలు ఉన్నాయి, ఏం చేస్తారు మా అంటే? మన కాంట్రాక్ట్ కార్మికుడు చనిపోయిండు, ట్రాన్స్కోలో మన కృష్ణాన్న చనిపోయిండు, మధ్యరేత్రి తీసుకుపోయి మా రాష్ట్ర నాయకులు అందరూ కూర్చోబెట్టి దాన్ని సెట్ చేద్దామని చూస్తే మధ్యరేత్రి తీసుకుపోయి కమ్మేసిర్రు. అంత అవసరమైంది మీకు? మా నాయకులు వచ్చి కూర్చోలేరు ఆడ? సార్ ఓకే మీరు చేసిర్రు. ఇవాళ మాకు కాంట్రాక్ట్ ఆర్టిజన్ చనిపోతే మా గ్రేడ్ 4 ఎందుకు వస్తుంది? మీ పిల్లలు మీరు చనిపోతేనేమో సబ్ ఇంజనీరు డిగ్రీలు కావాలా ఉన్న వాళ్ళు కావాలి. మరి మా పిల్లలు కూడా బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కానొస్తలేరా? వాళ్ళకొక జీవో, మాకో జీవో అన్యాయమా, మీకో జీవోనా? ఇవాళ ఉన్న 2 సంవత్సరాలు కాలేదు, 3 సంవత్సరాలు కాలేదు, జేఎల్ఎంల మీద చూపిస్తున్న ప్రేమ. 10 ఏళ్ళ సంది ఆర్టిజన్లు ఉన్నారు, 20 ఏళ్ళ సంది కొట్లాడుతోళ్ళు ఉన్నారు, మరి వాళ్ళ మీద ఎందుకు చూపిస్తలేరు? ట్రాన్స్కోలో ఇప్పటికి 3 సంవత్సరాలు అయింది. ఒక పెద్ద నాయకుడు, పెద్ద లీడర్ వచ్చి లెటర్ ఇచ్చిపోయిండు, ఇంతవరకు దానికి గతి లేదు. మరి లోకల్లో ఉన్న అధికార పార్టీలో ఉన్న లీడర్లకు తెలవదా? కార్మికుల ఏకతాటికి తేవడానికి మీరు ఇప్పిస్తే మీ వెనకంగానే వస్తాం కదా, రండి. ఇప్పటికైనా ఏం లేదు, మీరు వచ్చి ముందు కూర్చోండి, మీకు ఏ అవకాశం కావాలో మీ వెనక మేము నడుస్తాను కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకు రావట్లేరు? మా వాళ్ళని ఎందుకు రాణిస్తలేరు? దయచేసి ఇప్పటికైనా పెద్ద నాయకులకు, మన ఆర్టిజన్ మిత్రులకు అండలో ఉన్న వాళ్ళంతా నిద్రలేసి బయటికి రండి. బస్సు యాత్ర అయిపోగానే మన పవర్ ఏందో చూపిద్దాం. చైర్మన్ సార్, కన్వీనర్ సార్ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉండాలని ఆర్టిజన్లకు చేతులెత్తి మొక్కుతున్నా. నా తోటి కార్మికులు మన బలం ఏందో చూపించి మనం కన్వర్షన్ సాధించేంత వరకు నిద్రపోకూడదు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు, రాష్ట్ర నాయకులు, నా తోటి మిత్రుడు శేఖర్ జిల్లా కన్వీనర్ మరియు జిల్లా ప్రెసిడెంట్ గారు రాలేదు. అన్ని జిల్లా ప్రెసిడెంట్ సెక్రటరీలు కష్టపడి పనిచేసిరు, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదం తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదం. జై భీమ్, జై భారత్.